జానుపాడు సైదులు బాబా శిష్యులతో దూదేకుల చాంద్ బాషా గారు, వీరాయపాలెం గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా. కేక!
ఈ విభాగానికి మొదటి బహుమతిగా ఎనభై వేలు రూపాయలు చేసిన వారు శ్రీ కామసాని రామరెడ్డి గారు, నాగరాజుకుంట, రాష్ట్ర తెలుగు యువత సెక్రటరీ. రెండవ బహుమతి అరవై వేల రూపాయలు.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేస్తున్నాయి. దూదేకుల చాంద్ బాషా గారు, వీరాయపాలెం గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆ యొక్క రెండవ బహుమతి అరవై వేల రూపాయలు కాంత చేసేవారు Manda Prabhakar Reddy, manager Rishi tractors private limited, Markapuram. మూడో బహుమతి నలభై వేల రూపాయలు శ్రీ పగడాల పెద్దిరెడ్డి గారు, కొత్తపల్లి, ఆర్కే చిల్లీస్, గుంటూరు. నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయలు శ్రీ దగ్గర శ్రీనివాసరెడ్డి సన్నాఫ్ చిన్నకొండారెడ్డి. ఐదో బహుమతి పదహైదు వేల రూపాయలు శ్రీ ఎన్నపూస చిన్న వెంకటరెడ్డి గారు, రేగడపల్లి, భార్గవి ట్రేడర్స్. ఆరో బహుమతి పదివేల రూపాయలు తానుగున్న వెంకటేశ్వర రెడ్డి, ఓబర్పల్లి గారు ఈ యొక్క సీనియర్ విభాగానికి బహుమతి దాతలు. అలాగే ప్రదర్శనలో బహుమతి జత కూడా ప్రతి జతకు ఐదు వేల రూపాయలు కన్సలేషన్ ప్రకటించారు. ఆ యొక్క కన్సలేషన్ ప్రకటించిన వారు కాసు చారిటబుల్ ట్రస్ట్ అధినేత శ్రీ కాసు వెంకటేశ్వర రెడ్డి గారు, అటార్నీ లాయర్ చైర్మన్, అమెరికా వారి చేతుల మీదుగా ఈ యొక్క కన్సలేషన్ నిన్న జరిగిన న్యూ కేటగిరీకి, మొన్న జరిగిన ఆరు పళ్ళ విభాగానికి, ఈ మూడు రోజులు మేకలవారిపల్లె రైతు సంఘం ఆధ్వర్యంలో జరిగిన ఒంగోలు జాతి పాల ప్రదర్శనకు బహుమతి రాని ప్రతి జత కూడా కన్సలేషన్ ప్రకటించారు.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. దూదేకుల చాంద్ బాషా గారు, వీరాయపాలెం గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడో జతగా నాలుగో జత బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్.
కేక అబ్బో వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడు వచ్చిన ఆపలేడు. ఆ! ఆ! కేకలేయాలా, కేరింతలు కొట్టాలా? మనమంతా రైతు సోదరులు, ఇవి రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు, గ్రామాల్లో రైతుల పండుగ వాతావరణంలో
బతికింది.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. దూదేకుల చాంద్ బాషా గారు, వీరాయపాలెం గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి చెత్త పోటీలో ఉన్నాయి. ఆహాహాహాహా. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు. ఆ! ఆహా! రైతుల్లో ఉత్తేజం రావాలి. విరాట్ కోహ్లీ, సూర్యకుమార్ యాదవ్ సిక్స్లు కొట్టేప్పుడు కేకలేస్తారయా. రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు, గ్రామాల్లో రైతుల పండుగ వాతావరణంలో ఆనందంగా, ఉత్సాహంగా, ఆహ్లాదకరంగా జరుపుకునే గ్రామీణ క్రీడ. ఈ గ్రామీణ క్రీడలు మన మార్కాపురం శాసనసభ్యులైనటువంటి గౌరవనీయులు కందుల నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో దేవస్థాన ట్రస్ట్ బోర్డు చైర్మన్ అయినటువంటి కుందూరు కాసిరెడ్డి గారు, వారి మిత్రులు గవ్వాజీ భాషాపతి నాయుడు గారు, వారి సహకారంతో ఈ పోటీలో ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహించి మేకలవారిపల్లి రైతు కమిటీ వారి పర్యవేక్షణలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ!
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానముతో సమానంగా ఉన్నాయి. రెండవ స్థానముతో సమానంగా ఉన్నాయి. ఆహాహాహా! కేక! కేరే! సిట్టింగా! ఈరయ్య బిడ్డలరా ఒక్కనే ఉన్నా తిల్లుంటే గుంపులుగా రండిరా.
వీరకోటి అవకాశం ఉంది, పోరాట చేయాలి.
ఆహాహాహా!
అవును,
ఆహా! అమ్మో తొక్కినాడు పో. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. తొక్కినాడు నూట ముప్పై నూట నలభై అడుగులు తొక్కినాడు ఒక్కటిసారి.
మనిషి బాగా యంగున్నాడు హుషారుగా. నిన్న కన్సలేషన్ వచ్చిందిగా వేసి తొక్కు.
ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగుతే బ్రేకుల్లో బుల్డోజరే. లెఫ్టా రైటా టాపా బాటమా కొడక ఎటు నుంచి రేకు పెట్టి గోకినా ఇంచు కూడా దొరకదు.
Lokati Venkateswara Reddy, thank you brother.
Twenty twenty match రసవత్తర భీకర పోరాటమే ఇప్పటి నుంచి మొదలైతుంది. వేట ఇంకా నాలుగో జత, ఐదో జత, ఆరో జత, ఏడో జత కంటిన్యూగా వరుసగా ఉన్నాయి. జతకు జతకు పోటీనే ఉంది ఇటు.
తుఫాను తుఫాన్లే.
ఏందబ్బా ఏదోటి ప్రదర్శనకు వచ్చేందుకు పౌడర్ వాసన లేదు కానీ గ్యారంటీ కలర్ ఈ పౌడర్ లేపుతా ఉన్నావు.
సారథులకు విజ్ఞప్తి, మలిపేటప్పుడు తోక తిప్పుతున్నారంట, జాగ్రత్త. సత్యనారాయణ రెడ్డి గారు చూడండి అన్న, ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! ఏమదే లోకబడలా ఐలా పైలా హోరా హోరే రసవత్తర భీకర పోరాటమే. వెలుకొండ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవంలో గౌరవనీయులు మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ కుందూరు కాసిరెడ్డి గారు, వారి మిత్రులు తెలుగుదేశం పార్టీ నాయకులు జవ్వాజీ భాషాపతి నాయుడు గారు సంపూర్ణ సహకారంతో ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. దూదేకుల చాంద్ బాషా గారు, వీరాయపాలెం గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
నాలుగో జత బయలుదేరి రావాలి. ఐదో జత రెడీగా ఉండాలి.
నాలుగవ జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద సిద్ధంగా ఉండాలి.
Dasari Tirumala
ఆ తదుపరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లాలో మీరు కూడా సిద్ధంగా ఉండాలి.
నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి మిత్రమా.
అలాగే ఈ యొక్క బ్రహ్మోత్సవాలు పురస్కరించుకొని కమిటీ వారికి బొమ్మాని పెద్ద వెంకటరెడ్డి, బొమ్మాని చిన్న వెంకటరెడ్డి గారు ఐదు వేల రూపాయలు మేకల వారి పల్లె చేతుల మీదుగా, మేకల అచ్చిరెడ్డి సన్నాపు రామరెడ్డి కలదుగోపాల్ గారు ఐదు వేల రూపాయలు, మందా వెంకటేశ్వరరెడ్డి బండకు గొలుసు నాలుగు వేల ఐదు వందల రూపాయలు, మేకల తిరుపతి రెడ్డి రెండు వేల రూపాయలు మేకల వారిపల్లి, బైరెడ్డి వెంకటరెడ్డి ఐదు వేలు ఎర్రగొండపాలెం వారి చేతుల మీదుగా కమిటీ వారికి అందజేయడం జరిగింది.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. దూదేకుల చాంద్ బాషా గారు, వీరాయపాలెం గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేక అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడడు, లొకేషన్ చూడడు, ఒంటి చేత్తో ఊచకోత. ఐదు నిమిషాలు సమయం, ఐదు నిమిషాలు ఉన్నది. ఆహాహాహా.
ఏయ్! కేక!
వీరకోటి పోరాటం చేయాల. మొదటి బహుమతి ఎనభై వేల రూపాయలు. గౌరవనీయులు కామసాని రామిరెడ్డి గారు నాగరాజుకుంట వారి అకౌంట్ నుంచి నీకు రావాలంటే పోరాటం చేయాల్సిందే. రా తెలుగు యువత సెక్రటరీ.
ఆహాహాహాహా! ఆరో రౌండ్, సరే, ఈ తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల నాలుగు నిమిషాలు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి.
Venkataramareddy, Venkataramareddy prize senior prize ఒకసారి.
ఈ విభాగానికి మొదటి బహుమతి ఎనభై వేల రూపాయలు స్పాన్సర్ చేసిన వారు శ్రీ కామసాని రామిరెడ్డి గారు, నాగరాజుగుంట, రాష్ట్ర తెలుగు యువత సెక్రటరీ. రెండవ బహుమతి అరవై వేల రూపాయలు స్పాన్సర్ చేసిన వారు శ్రీ మంద ప్రభాకర్ రెడ్డి, మేనేజర్ రిషి తాకత్ లిమిటెడ్, మార్కాపురం. మూడవ బహుమతి నలభై వేల రూపాయలు శ్రీ పగడ పెద్దిరెడ్డి గారు, కొత్తపల్లి, ఆర్కే చిల్లీస్, గుంటూరు.
సమయం మూడు నిమిషాలు.
నాలుగవ బహుమతి ఇరవై వేల రూపాయలు శ్రీ దబ్బల శ్రీనివాసరెడ్డి సన్నాఫ్ చిన్నకొండారెడ్డి గారు, నీటి సంఘం చైర్మన్, మార్కాపురం డిఎస్ఆర్ వైస్ వారు. ఐదవ బహుమతి పదహైదు వేల రూపాయలు శ్రీ ఎల్లపూట చిన్న వెంకటరెడ్డి గారు, రేగనపల్లి, భార్గవి ట్రేడర్స్. ఆరో బహుమతి పదివేల రూపాయలు తానుగుళ్ళ వెంకటేశ్వర రెడ్డి గారు, ఓబైపల్లి వారు పదివేలు. అలాగే ఈ విభాగానికి ప్రదర్శనలో బహుమతి రాని జతలకు కన్సోలేషన్ కింద జత జతకు ఏ జతకైతే బహుమతి రాదో ఆ బహుమతి రాని జతకు ఐదు వేల రూపాయలు ప్రకటించారు. ఈ ఐదు వేలు ప్రకటించిన వారు కాసు చారిటబుల్ ట్రస్ట్ అధినేత శ్రీ కాసు వెంకటేశ్వర రెడ్డి గారు, అమెరికా వారి చేతుల మీదుగా ఈ యొక్క బహుమతి రాని జతలకు నిన్న జరిగిన నిన్న జరిగిన న్యూ కేటగిరీ అయితేనేమి, మొన్న జరిగిన ఆరు పద విభాగానికి అయితేనేమి, ఈ రోజు సీనియర్ విభాగానికి అయితేనేమి,
కేక! సమయం రెండు నిమిషాలు.
ఈ మూడు రోజులు కూడా బహుమతి రాని రోజుకు కన్సోలేషన్ బహుమతి అందజేశారు. జత జతకు ఐదు వేల రూపాయలు.
ఆహాహా!
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఇటు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ చివరికి వచ్చి తిరిగి మూడు అడుగుల దూరాన్ని లాగాలి. ఆ సమయం ఒక్క నిమిషం ఉన్నది. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు. ఆ ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పది సెకండ్లు.
Sivareddy Kolagatla fine brother.
సమయం పూర్తయినది. జానపాడు సైదుల బాబా ఆశీస్సులతో దూదేకుల చాంద్ బాషా గారు, వీరాయపాలెం గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల రెండు వందల డెబ్బై రెండు అడుగులు. పది రౌండ్లు తిరిగి పదకొండవ రౌండ్లో రెండు వందల డెబ్బై రెండు అడుగుల దూరాన్ని లాగి మూడవ జతగా వచ్చి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.